హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయిన హీరోయిన్స్ ఎవరెవరో ఇప్పుడు తెలుసుకుందాం. అలియా భట్ మరియు రణబీర్ కపూర్ వీరిద్దరూ 2021లో ఏప్రిల్లో వివాహం చేసుకున్నారు. అలాగే అదే నెల నవంబర్లో ఒక 12 పాపకు అలియా భట్ జన్మనిచ్చారు. ఈ విషయం గురించే రీసెంట్గా అలియా భట్ మీడియా ముందు చెబుతూ తాను పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయ్యానని చెప్పింది. అలాగే పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయిన వారిలో రేణు దేశాయ్ కూడా ఒకరు. రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ కలిసి బద్రి, జానీ సినిమాలలో కలిసి నటించారు. ఆ తర్వాత వీరిద్దరూ లివింగ్ రిలేషన్షిప్లో ఉండి అకిరాకు జన్మనిచ్చారు. అలాగే నేహా ధూపియా అనే రాజశేఖర్తో కలిసి విలన్ అనే మూవీలో నటించింది. ఈమె కూడా పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అని తెలిసి తనను ప్రేమించిన అంగన్ బేడిని 2018లో మేలో పెళ్లి చేసుకున్నారు. అదే సంవత్సరంలో ఒక బిడ్డకు జన్మనిచ్చింది. అలాగే నాగార్జున గారితో కలిసి వైల్డ్ డాగ్ సినిమాలో నటించిన దియా మిర్జా కూడా పెళ్లికి ముందే గర్భవతి అయింది. అలాగే కమల్ హాసన్ మరియు సారిక కూడా పెళ్లికి ముందే శృతి హాసన్కి జన్మనిచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్నారు. అలాగే అమీ జాక్సన్ కూడా పెళ్లికి ముందే గర్భవతి అయింది. అలాగే తెలుగులో దేవదాసు మరియు కిక్ లాంటి సూపర్ హిట్ సినిమాలో నటించిన ఇలియానా కూడా పెళ్లికి ముందే గర్భవతి అయింది. సో ఫ్రెండ్స్, చూసారుగా పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయిన హీరోయిన్స్ ఎవరెవరో తెలుసుకున్నారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.